అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. దీంతోపాటు గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. క్యాబేజీ పచ్చిశనగపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వీటిని ఉడికించుకోవాలి. నేను పావు కిలో క్యాబేజీకి అరకప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ఉడికించుకున్నాను. కూర చేసుకోవడానికి ముందుగా కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ పొట్టుపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు వేగిపోయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. దీంతోపాటు ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో నేను ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం తినేవాళ్ళు కారం కూడా వేసి కలుపుకోండి. cabbage kura రెడీ అయిపోయింది. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి రెండింటిలోకి బాగుంటుంది. ఈ cabbage kura మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.